తల్లిపాలతోనే బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని ఐసీడీఎస్ సీడీపీవో విజ‌య‌ల‌క్ష్మి తెలిపారు. నెల్లూరు జిల్లా మనుబోలు మండలం జట్ల కొండూరు పంచాయతీలోని అంగన్వాడీ స్కూల్లో శుక్రవారం తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ సీడీపీవో విజ‌య‌ల‌క్ష్మి మాట్లాడుతూ పోషకాహారం ఆవశ్యకతను వివరించారు. తల్లులకు ఆరోగ్య జాగ్రత్తలు, బిడ్డ సంరక్షణ తదితర అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కట్టుమూడి నాగమ్మ, ఉప sarpanch Tulasiram Yadav, I C D S supervisor Padmaja, A N M Ranjitha, M L P మెజ్ Supriya, anganwadi teachers Vijayamma, Vijaya, Venkat Subbamma, Penchalamma, Subbaravamma, ASHA worker Pramila, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఒకటో తేదీ నుండి ఆగస్టు ఒకటి నుండి ఏడో తేదీ వరకు మనకి తల్లిపాల వారోత్సవాలు కార్యక్రమం మనకి జరుగుతున్నది. ఇదే ఈ కార్యక్రమం సందర్భంగా ఈరోజు మనుబోలు మండలంలోని ఈ కొండూరు సత్రంలో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీంట్లో మనకి తల్లులకి తల్లిపాలు ఎలా అంటే తల్లిపాలు ఇస్తారు, మనం తల్లిపాల గురించి ప్రత్యేకంగా చెప్పాలనే కాదు, కాకపోతే దాంట్లో చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. దాన్ని మేము ఇప్పుడు మేము వాళ్ళకి గుర్తించి వాళ్ళకి చెప్పడం జరిగింది. పాలు ఎలా పట్టాలి, కొందరు ఏంటంటే పాలు రావడం లేదు, మూడో నెలకి ఆగిపోతాయి, అట్లాంటివన్నీ కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉంటే దాని గురించి మేము చెప్తాము. ఈరోజు మీటింగ్లో కూడా అదే చెప్పాము. తర్వాత పాలు పట్టేదానికి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనేది చెప్తాము. అదేవిధంగా హెల్త్ వాళ్ళు కూడా హెల్త్ పరంగా తల్లులకి అవగాహన కల్పించడం జరిగింది. పాలు తల్లి పాలు పట్టే విధానం కూడా వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఫస్ట్ డెలివరీ వాళ్ళకి పాలు ఎలా పట్టాలి అనేది కూడా తెలియదు కాబట్టి ఎలా పట్టాలి, పుట్టిన వెంటనే పాలు పట్టాలి లేదా గంట లోపు బిడ్డకి తల్లిపాలు పట్టించాలి. దాంట్లో మురుపాలు అనేది చాలా ముఖ్యమైనది. ఆ మురుపాలు అనేది ఆరు నెలల వరకు వాళ్ళకి రెసిస్టెన్స్ పవర్ అంటే వ్యాధి నిరోధక శక్తి అనేది ఆ పాలల్లో ఉంటుంది కాబట్టి అది తప్పకుండా ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము ఈ ఈ కార్యక్రమాన్ని ఈ వన్ మంత్ ఈ నెలంతా చెప్తాము. అదే కాకుండా ఇట్లాంటి కార్యక్రమాలు ఈ వారం అంతా చెప్తాము మేము. ఈ అవగాహన కొరకే ఈ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు. తల్లులు కూడా చాలా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరికీ ధన్య ధన్యవాదాలండి.